అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు తరుణ్ కుమార్. మాది మంచన్పల్లి విలేజ్, పూడూరు మండల్, వికారాబాద్ డిస్టిక్. నేను చిన్నప్పుడు హైదరాబాద్ పబ్లిక్ స్కూల్ బేగంపేటలో చదువుకున్నాను, ఫస్ట్ నుంచి 10th వరకు. అండ్ ఇంటర్ వచ్చేసి రాజేంద్ర నగర్ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్. బీటెక్ వచ్చేసి విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, మొయినాబాద్లో చదువుకున్నాను. సో అయితే నాకు ఐఏఎస్ అవ్వాలని ఎలా అనిపించింది అంటే, ఎయిత్ క్లాస్లో ఒకసారి మా స్కూల్కి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ సార్ రావడం జరిగింది ఒకసారి. సో ఆయన వచ్చి ఆయన జీవిత చరిత్ర, ఆయన ఎలా కష్టపడ్డాడో ఐపీఎస్ అవ్వడానికి, సో ఆయన చెప్పడం జరిగింది. సో దాని ద్వారా నేను ఇన్స్పిరేషన్ అయ్యాను. సో ఇన్స్పిరేషన్ అయితే ఇంటర్ తర్వాత నేను బుక్స్ కొనుక్కొని నేను సెల్ఫ్ ప్రిపరేషన్ స్టార్ట్ చేశాను. సెల్ఫ్ ప్రిపరేషన్లో నేను బీటెక్ వెళ్ళాక లాక్డౌన్ రావడం జరిగింది. సో అది నాకు చాలా హెల్ప్ఫుల్ అయింది. లాక్డౌన్ వచ్చిన తర్వాత టైం బాగా దొరికింది. సో అక్కడ నుంచి వెళ్ళి ఇక బాగా కష్టపడి చదివాను. 4 ఇయర్స్ లోపల, 4 ఇయర్స్ వరకు బాగానే కష్టపడ్డాను. సో నాకు మెయిన్ ప్రవీణ్ కుమార్ సార్ ఆ బీజం వేయడం వల్ల నేను ఈ స్థాయికి ఎదగడం జరిగింది. ఫస్ట్ అటెంప్ట్లో రావడం జరిగింది, 231 ర్యాంక్. అలాగే నాకు ప్రోత్సహించిన, ఆర్థికంగా, ఫైనాన్షియల్గా నన్ను ముందుకు నడిపించిన మా తల్లిదండ్రులకు, అలాగే బాబాయ్లకు అందరికీ నా కృతజ్ఞతలు, హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. సో ఇంకా ఎంతోమంది నాకు సహకరించిన వారందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు. Thank you.